Meesho dresses hual episode ఫోర్లో నేను తీసుకున్న బ్యూటిఫుల్ ట్రెండీ పార్టీ గౌన్ అనమాట ఇది వచ్చేసి. సో ఇన్స్టాగ్రామ్లో తెగ వైరల్ అయిపోతుంది. సో ఈ dress వచ్చేసి మనకి meeshoలో జస్ట్ త్రీ ఎయిటీ నైన్ రూపీస్కే అవైలబుల్ ఉందండి. మనకి సైజెస్ వచ్చేసి స్మాల్ నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసినట్లయితే మీరు లాంగ్ హ్యాండ్స్ అయితే మనకు వచ్చేస్తున్నాయి అనమాట. అండ్ వెనక థ్రెడ్స్ కూడా ఇచ్చినారు, మనం హ్యాపీగా టై చేసుకోవచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ ఆప్షన్ ఏంటో తెలుసా, చిన్న బ్యూటిఫుల్ హిప్ బెల్ట్ కూడా ఇచ్చారనమాట. సో మనం గనక ఈ హిప్ బెల్ట్తో పైరప్ చేస్తే సూపర్గా ఉంటుందన్నమాట dress వచ్చేసి. సో ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే మనకి టోటల్గా జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ dress వచ్చేసి. సో మీకు కనుక దీని లింక్స్ కావాలి అంటే నాకు డిఎం అని కామెంట్ చేయండి. నాకైతే ఈ బ్యూటిఫుల్ పార్టీ వేర్ dress చాలా బాగా నచ్చింది. అండ్ వీటితో పాటు నేను ఇంకా కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నాను, వాటి గురించి తెలుసుకోవాలి అంటే నా లాంగ్ వీడియో అయితే చూసేసేయండి, నేను కింద ట్యాగ్ చేస్తాను. అండ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you for watching.